Hi friends, మలయాళంలో జీతు జోసెఫ్ దర్శకత్వంలో మోహన్ లాల్, మీనా కాంబినేషన్లో తెరకెక్కిన సూపర్ హిట్ అయిన మూవీ drushyam. ఈ సినిమాని తర్వాత తెలుగులో వెంకటేష్ రీమేక్ చేసి హిట్ కొట్టాడు. తమిళ్లో కమల్ హాసన్, కన్నడంలో వి రవిచంద్రన్ లీడ్ రోల్ చేశారు. హిందీలో అజయ్ దేవగన్ నటించారు. రీమేక్ అయిన అన్ని భాషలలో ఈ మూవీ సూపర్ హిట్ అయింది. ఇండియన్ భాషలు కాకుండా కొరియన్, ఇండోనేషియా, చైనీస్ భాషల్లో కూడా ఈ మూవీ రీమేక్ అయింది. జీతు జోసెఫ్ drushyam సీక్వెల్ కూడా చేసి సూపర్ హిట్ కొట్టారు. ఇప్పుడు drushyam movie హాలీవుడ్లో కూడా అఫీషియల్గా రీమేక్ అవుతుంది. మరోవైపు drushyam ఫ్రాంచైజీలో సిరీస్లు చేయాలని జీతు జోసెఫ్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాని దర్శక నిర్మాతలు ఏ ముహూర్తాన మొదలుపెట్టారో కానీ కేవలం రీమేక్ రైట్స్ ద్వారానే ఇప్పటి వరకు 40 నుంచి 50 కోట్ల వరకు టేబుల్ ప్రాఫిట్స్ వచ్చాయి. కేవలం 5 కోట్ల బడ్జెట్తో ఆశీర్వాద్ సినిమాను బ్యానర్పై ఆంటోనీ పెరంబదూర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ ప్రొడక్షన్ హౌస్ మాక్సిమం సినిమాలు మోహన్ లాల్ హీరోగానే చేయడం విశేషం. అయితే drushyam movie మాత్రం ఈ ప్రొడక్షన్ హౌస్కి భారీగా లాభాలు తెచ్చిపెడుతూనే ఉంది. జీతు జోసెఫ్ కూడా మోహన్ లాల్తో drushyam తర్వాత 5 సినిమాల వరకు చేశాడు. గత ఏడాది నీరు అనే మూవీతో మరో హిట్ని అందించారు. ఇందులో కూడా ఓ ఇంట్రెస్టింగ్ సోషల్ మెసేజ్ను జీతు జోసెఫ్ చెప్పడం విశేషం. హాలీవుడ్లో రీమేక్ అయి హిట్ అయితే మాత్రం drushyam సినిమాకి అంతర్జాతీయ స్థాయిలో బ్రాండింగ్ దొరుకుతుంది. జీతు జోసెఫ్ ఇమేజ్ కూడా పెరుగుతుంది. మోహన్ లాల్, జీతు జోసెఫ్ కాంబినేషన్లో నెక్స్ట్ రాబోయే మూవీ drushyam 3 అనే మాట వినిపిస్తోంది. త్వరలో ఈ సినిమాకి సంబంధించిన అఫీషియల్ ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.